హాయ్ చిన్ని గారు, హీట్ చేస్తుంది బకెట్ హాట్ వాటర్ తీసుకొని వేసుకోవాలి.
మొత్తం వేసుకున్నాం పర్లేదు, జుట్టు ఊడిపోద్ది అంతే.
ఎదగదంట కదా, ఎప్పుడైనా పెట్టకండి, ఓన్లీ హెయిర్కే పెట్టండి.
ఆయిల్ పెట్టుకోవడమే రాదు నాకు.
1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతారో అప్పుడు చిన్ని గారు ఫేస్ రివీల్ చేసేస్తారు మీకోసం. లుంగి ఇది. హాయ్ చిన్ని గారు.
హాయ్.
ఏంటిది ఇది?
ఇది ఆయుర్వేదిక్ ఆయిల్.
Ayurvedic oil.
And
పేరే ఆయుర్వేదికా?
దాని నేమ్ తెలియదు నాకు. దీంట్లో అయితే అది మిక్స్ చేశాను.
ఏది? చిన్ని గారు హెయిర్ స్టైల్సే కాదు, హెయిర్ ఎలా గ్రోత్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తున్నారు. అది ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ అంట. దాన్ని హీట్ చేస్తుంది బకెట్ హాట్ వాటర్ తీసుకొని. జస్ట్ ఇవి హాస్టల్ థింగ్స్ అన్నమాట. ఏంటి మళ్ళీ చెప్పు, నేను వీడియో రికార్డ్ ఆన్ చేయలేదు ఇందాక. ఇది ఎన్ని డ్రాప్స్ వేసుకోవాలి?
మొత్తం వేసుకున్నాం పర్లేదు, జుట్టు ఊడిపోద్ది అంతే. మొత్తం వేసుకున్నాం పర్లేదు, జుట్టు ఊడిపోద్ది అంతే.
మొత్తం వేసుకున్నా పర్లేదంట, కాకపోతే జుట్టు ఊడిపోతుందంట.
ఏంటి షాక్ అయ్యావా?
ఎలా పెట్టుకోవాలో చిన్నిగారు చూపిస్తారు. హెయిర్ స్టైల్స్ చేయడమే కాదు, తనకు ఆయిల్ ఎలా పెట్టుకోవాలి, హెయిర్ గ్రోత్ ఎలా చేసుకోవాలనేది ప్రతిదీ చెప్తారు. తన హెయిర్ చూపించానా మీకు? తన హెయిర్ చూడండి, తను హెయిర్ స్టైల్సే కాదు హెయిర్ గ్రోత్ కూడా మెయింటైన్ చేస్తుంది కాబట్టి మంచిగా ఎంత లాంగ్ హెయిర్ చూడండి, ఎంత లాంగ్ ఉందో హెయిర్, లాంగ్ హెయిర్ అనమాట.
గడ్డిలాగా
ఇలా ఇలా పెట్టుకోండి.
ఇలా ప్యాక్ పెట్టుకోవాలి. ఇలా ఇక్కడికక్కడ పెట్టుకొని ప్యాక్ చేసుకుంటూ పెట్టాలి.
అండ్ మీరు కుదుళ్ళకి పెడుతున్నారు, మాడకి పెట్టండి హెయిర్.
కుదుళ్ళకి పెడితేనే ఎదిగిద్ది, కుదుళ్ళకి పెడితేనే ఎదిగిద్ది.
కుదుళ్ళకి ఎదగదంట కదా, ఎప్పుడైనా ఎక్కువ ఇక వీటికి స్కాల్ఫ్కి పెడితే ఎదుగుతుందని విన్నాను నేను. వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అలానే చూపిస్తారండి, మనం కూడా
మీరు వెరైటీ కదా, కొద్ది వెరైటీ వెరైటీ కదా, కొద్ది వెరైటీ.
సరే. నా యూట్యూబ్ ఛానల్లో చిన్ని గారు చూపిస్తున్నారు, కుదుర్లకి పెట్టండి హెయిర్ ఆయిల్, స్కాల్ఫ్కి కాదు అని అంటున్నారు. సో మీరు ఎప్పుడు మాడకు పెట్టకండి, ఓన్లీ హెయిర్కే పెట్టండి.
ఆయిల్ పెట్టుకోవడమే రాదు నాకు, ఆయిల్ పెట్టుకోవడమే రాదు నాకు.
చిన్నగారు కొంచెం మొహం చూపించండి.
వద్దండి,
వద్దండి, చిన్ని గారు ఫేస్ చూపించారు అనుకుంటా కదండి.
చూపించాను చూపించాను. సబ్స్క్రైబర్స్ ఎక్కువైతే అప్పుడు.
నా ఛానల్లో ఎప్పుడు ఫేస్ రివీల్ చెయ్యము, ఎప్పుడంటే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతారో అప్పుడు చిన్ని గారు ఫేస్ రివీల్ చేసేస్తారు
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు. ఏంటి షాక్ అయ్యావా?
మీకోసం.
ఇలా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవాలి అంతే, ఎక్కడ దొరికితే అక్కడ.
అలా అయితేనే ఎలా పడితే అలా ఎదుగుతుంది.
అవును, ఎలా పడితే అలా ఎదుగుతుంది.
కోసం మరెన్నో వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి. గర్ల్స్ లుంగి ఇది, గర్ల్స్ లుంగి ఇది. ఆయిల్ పెట్టుకోవడం తర్వాత తల మీద గిన్నె అలా బోర్లించుకోవడం వల్ల తలకి ఆయిల్ బాగా పడుతుందంట. Thank you for watching.